టీఆర్ఎస్ అభ్యర్థిగా నిర్ణయించినటువంటి తమ్ముడు శ్రీ జైపాల్ యాదవ్ గారికి, మన పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు మంద జగన్నాథం గారికి, తెలంగాణ టీఆర్ఎస్ నాయకత్వంలో, టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం Kalwakurthy నియోజకవర్గంలో జరిగినటువంటి ఉద్యమ కార్యక్రమంలో ఉత్సాహంగా పనిచేసినటువంటి తమ్ముడు బాలాజీ సింగ్ సింగ్ గారు, గోరి శ్రీనివాసరెడ్డి గారు, విశ్వారెడ్డి గారు, మన గౌరవ శాసనసభ్యులు అంజయ్య గారు, జిల్లా పరిషత్ చైర్మన్ మన బండారు భాస్కర్ గారు, మా ఇన్ఛార్జి మన భావన్న గారికి, వేదికపై ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో, కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో ఈ ఎన్నికల సమావేశానికి అత్యంత ఉత్సాహంతో వచ్చినటువంటి మా మహిళా తల్లులకు, మా అక్కా చెల్లెళ్లకు, మా రైతు సోదరులకు, మా అన్నదమ్ములకు, టీఆర్ఎస్ పార్టీ సోదర నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇది ఎన్నికల సమయం, మనం ఆలోచించి ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆలోచించి మన ప్రాంతానికి అభివృద్ధి చేసేటువంటి వాళ్ళు, మనకు మేలు చేసేటువంటి వాళ్లకు ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో అందరికీ సమానమైనటువంటి హక్కు ఉన్నది ఒకే ఒకటి ఓటు. పల్లెలో పుట్టిన పేదవాడికైనా, చదువు రాని వాడికైనా, పట్టణంలో పుట్టిన ధనవంతుడికైనా, గొప్పగా చదువుకున్న వాడికైనా, చిన్న ఉద్యోగికైనా, పెద్ద ఉద్యోగికైనా సమానమైనటువంటి హక్కు ఉన్నది ఓటు అని చెప్పి నేను మీకు అందరికీ నేను మనం చేస్తా ఉన్నాను. అందుకే తెలంగాణ వాదుల యొక్క అభిమానాన్ని చూరకున్నటువంటి ప్రజాకవి, ప్రత్యేక తెలంగాణ వాదులందరికీ గౌరవించేటటువంటి ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారు ఎన్నికల గురించి ఒక మాట చెప్పినాడు. ఓటేసినప్పుడే ఉండాలే బుద్ధి, ఓటేసినప్పుడే ఉండాలే బుద్ధి, చెప్పుచున్నాను నేను అనుభవం కొద్దీ. మట్టి పాత్రను కొనిన కొట్టి చూసేదము, సరుకు కొన్న వీధెల్లా తిరిగి చూసాము. నా తల్లి, నా చెల్లి, నా భార్య బజారుకి వెళ్ళి ఒక కుండ కొనాలంటే కుండ చేతిలోకి తీసుకొని టిక టిక కొట్టి గట్టిగుందా లేదా, ఖాళీగుందా లేదా, గట్టిగుండి అక్కడ వస్తేనే కొంటది. బజారుకి వెళ్ళి ఒక సరుకు కొనాలంటే నాలుగు దుకాణాలు తిరిగి నాణ్యత తెలుసుకొని, ధర తెలుసుకొని నచ్చితేనే కొంటది. కాబట్టి ఓట్ల రాజ్యంలో ఆలోచించి ఒక మంచి నిర్ణయం, ప్రలోభాలకు లొంగకుండా ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేలు చేసినటువంటి వాళ్ళకు, సహాయం చేసినటువంటి వాళ్ళకు, అభివృద్ధి చేసినటువంటి వాళ్ళకు ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. ఒక మహానుభావుడు ఒక మోటుగా ఒక మాట చెప్పిండు, మన కడుపు మన రక్తం పంచుకొని మన కడుపులో పుట్టినటువంటి బిడ్డ, అతి గారాబంగా పెంచుకున్నటువంటి బిడ్డ, విద్యాబుద్ధులు నేర్పించినటువంటి బిడ్డ పెళ్ళిడికి వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తారు, పెద్దాయన చిన్నాయన ఏం ఆలోచన చేస్తారు, అన్నదమ్ములు ఏమో ఏం ఆలోచన చేస్తారు. కాబోయే అల్లుడు బుద్ధిమంతుడు కావాలని, అత్తమామలు మంచోళ్ళు కావాలని, ఖాందారు మంచిది కావాలని, మన బిడ్డ సుఖపడడానికి ఏ రకంగా ఆలోచన చేస్తారో అదేవిధంగా ఓట్లు వేసేటప్పుడు మనం ఆలోచించి ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని కూడా మీకందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను.
అచ్చంపేట శాసనసభ్యులు అన్న గువ్వల బాలరాజు గారు ఇప్పుడే వచ్చేసారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
Kalwakurthy ప్రజలు చాలా చైతన్యమైనటువంటి ప్రజలు. Kalwakurthy ప్రాంతంలో మేము కేఎల్ఏ మీద, కరెంటు మీద ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకని అనేక ఉద్యమాలు చేసినటువంటి ఘనమైన చరిత్ర, ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసినటువంటి చరిత్ర Kalwakurthy ప్రజానీకానికి ఉందని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను. కేఎల్ఐ చేపట్టి కల్వకు అచ్చ మహబూబ్ నగర్లోని నాలుగు నియోజకవర్గాలు అచ్చంపేట, Kalwakurthy, నాగర్కర్నూలు, షా మన కొల్లాపూర్లో శాశ్వత కరువు నివారించాలని ఉద్యమాలు చేసిందంతా Kalwakurthyలోనే. జలసాధన సదస్సులు, సభలు, సమావేశాలు వేలాది మంది రైతులతోటి మహబూబ్ నగర్ పాదయాత్ర చేసి ధర్నా చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసిన చరిత్ర మనదే. గౌరవనీయులు హరీష్ రావు గారు కేఎల్ఐ నీళ్లు మన Kalwakurthy కాలువలో వదిలిపెట్టేటప్పుడు వినతి పత్రం ఇచ్చినాం. నాలుగో లిఫ్ట్ చేపట్టి ఈ తాలూకాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు, అన్ని తాండాలకు నీరు సాగునీరు అందించాలని మనం కోరినాం. ఆ రోజు జరిగిన బహిరంగ సమావేశంలో వారు ఒక మాట ఇచ్చిండ్రు, పెద్ద మనసుతోటి నాలుగో లిఫ్ట్ చేపట్టి పాలమూరు రంగారెడ్డి జిల్లా ద్వారా చేపట్టి Kalwakurthy పూర్వపు నివృత్తి ప్రాంతంలో చాలా కరువు పరిస్థితి ఉన్నది. ఐదు సంవత్సరాలకి వచ్చింది. పశువులకు మేత లేదు, ఏ పంట లేదు, తాగడానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితిలో భగీర ఎటుందో మిషన్ భగీరథ ద్వారా శుద్ధి చేసినటువంటి నీళ్ళు ఈనాడు మన గ్రామాలకు వస్తుందని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను. శుద్ధి చేసిన నీళ్లు, అపరిశుభ్రమైన నీళ్ల వల్లనే అనేక వ్యాధులు వస్తాయి గ్రామీణ ప్రజలకని డాక్టర్లు చెప్పిండ్రు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా మన ఏతుందో మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన శుద్ధి చేయబడినటువంటి నీళ్లు మిది మిషన్ భగీరథ ద్వారా మన గ్రామానికి ఇస్తా ఉన్నానని చెప్పి నేను చేస్తున్నా. ఇవాళ నేను చెప్తా ఉన్నా, అభ్యర్థిని ప్రకటించిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా మేమందరం కూడా సమైక్యంగా ఉండి Kalwakurthy నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీని ఇంకా బలోపేతం చేసి కేసీఆర్ గారు ఏతుందో మళ్లీ రెండోసారి ముఖ్యమంత్రి కావాలి, టీఆర్ఎస్ జెండా ఎగరేయాలనే ఉద్దేశంతో మేమందరూ కూడా కష్టపడి యాభై ఆరు రోజులుగా గ్రామాలు తిరిగి మండల కార్యకర్తల సమావేశాలు జరిపి మేమైతుందో ఇరవై వేల మంది కార్యకర్తలను మండల కార్యకర్తల సమావేశంలో సమీకరించడం జరిగింది. ఈనాడు Kalwakurthy నియోజకవర్గంలో గంటాపథంగా మేమందరం చెప్తా ఉన్నాం, ఏదో ముప్పై వేల మెజార్టీ పైన టీఆర్ఎస్ అభ్యర్థి, కేసీఆర్ గారు ఆశీర్వదించిన అభ్యర్థి తమ్ముడు జయపాల్ యాదవ్ గారు గెలవబోతున్నాడు. గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఒక సర్పంచ్గా, ఒక జెడ్పీటీసీగా, రెండు సార్లు శాసనసభ్యునిగా, బీసీ కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసినటువంటి అపార అనుభవం ఉన్నటువంటి అభ్యర్థి అవుతుంది మన తమ్ముడు జయపాల్ యాదవ్. జయపాల్ యాదవ్కు ఓట్లేసి, కారు గుర్తుకు ఓటేసి, టీఆర్ గులాబీ జెండా ఎగరేసి రెండోసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత అవసరం మనకుంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో ఈ దేశంలో ప్రతిపక్షాలను, ఏతుందో ప్రాంతీయ పార్టీలను, ఏతుందో జాతీయ పార్టీలను ఆకర్షించి ఒప్పించి మొత్తం రాష్ట్రం తిరిగి అందరినీ సహకరించి అందరి సహకారంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి అన్న కేటీఆర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం ఉందని చెప్పి నేను మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఈనాడు నేను మాట్లాడుతా ఉన్నాను. నేను ఇవాళ Kalwakurthy నియోజకవర్గంలో ఛాలెంజ్గా చెప్తా ఉన్నాను, దమ్ముంటే పిసిసి ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి లేదా జైపాల్ రెడ్డి గారు పదహారు సంవత్సరాలు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే జైపాల్ రెడ్డి రమ్మను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి డిపాజిట్ గల్లంటే నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది నేను చెప్పేది మామూలు మాటగా, దమ్ముంటే చెప్తున్నాను నేను. వ్యక్తిగతంగా నాయకులు ఏదైతే అభ్యర్థి నిర్ణయించిండో, మా నాయకుడు ఏదైతే అభ్యర్థి నిర్ణయించిండో, ఈ జిల్లాలో నేను చెప్తున్నా, ఈ రోజు ఆ రోజు చెప్పిన అన్న కృష్ణారావుకు ఈ రోజు నేను చెప్తున్నా మహబూబ్ నగర్ జిల్లాలో ఈనాడు కేసీఆర్ గారు చేపట్టినటువంటి రైతు పక్షపాతి, పేదల పక్షపాతిగా ఇప్పుడే సాయి చంద్ పాటలో చెప్పిన వివరాలన్నీ కూడా. ఏదో మన కేసీఆర్ అన్న వచ్చినాక మనకేం జరిగింది, మహిళలకేం జరిగింది, రైతులకేం జరిగింది, వృద్ధులకేం జరిగింది, వికలాంగులకేం ఏం చెప్పిండు. పద్నాలుగు నియోజకవర్గాల్లో గులాబీ జెండా ఎగిరేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. పద్నాలుగు నియోజకవర్గాల్లో గులాబీ జెండా అన్ననే అన్నకు నేను చెప్పిన, అన్నా మేము గెలిపించుకొని వస్తాం, మాకు గిఫ్ట్ ఇవ్వాలి, బహుమతి ఇవ్వాలి, మాకు అభివృద్ధి చేయాలంటే అన్న కేటీఆర్ పెద్ద మనసుతో చెప్పిండు, ఇష్టన్నా Kalwakurthy లో మీరు గెలిపించుకోరాని మీ నియోజకవర్గానికి ఏది అడుగుతా అది ఇష్టం చెప్పినాడు. అన్నా మేము పద్నాలుగు నియోజకవర్గాల ఘన విజయాన్ని మేము సాధిస్తే కేసీఆర్ దానికి మిమ్మల్ని అందరినీ దొరకపోయి, ముఖ్యమంత్రి గారి దానికి మిమ్మల్ని అందరినీ దొరకపోయి, తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడ్డ జిల్లా అయినటువంటి పాలమూరు జిల్లా అభివృద్ధికి కావలసిన నిధులు మీరు అడిగిన పనులన్నీ చేస్తానని అన్న కేటీఆర్ గారు అవుతుందో అందరిని ఉత్సాహపరుస్తూ మాట ఇవ్వడం మాకెంతో సంతోషంగా ఉంది. మేము రాత్రి మగళ్ళు నిద్రాహారం లేకుండా మేమే అభ్యర్థి అనుకొని మేమే అవుతుందో అవుతుందో టీఆర్ఎస్ అభ్యర్థి జయపాల్ గెలిపించాలని పనిచేస్తా ఉన్నాము. ఈనాడు జాతీయ పార్టీల డిపాజిట్ గల్లంతైన Kalwakurthy ప్రజలకు మరో చరిత్ర సృష్టించబోతున్నారని ఈ వేదిక ద్వారా నేను వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తాను. నేను ఓడిపోవచ్చు, అది వేరే విషయం. కానీ నేను నా రాజకీయ జీవితంలో ఏ అభ్యర్థి కోసం నిజాయితీగా పనిచేసిన అభ్యర్థిని గెలిపించినటువంటి ఘనత మా Kalwakurthy రైతాంగానికి ఉంది, మా Kalwakurthy ప్రజానికానికి ఉంది, మా Kalwakurthy నాయకత్వానికి ఉందని చెప్పి సభాముఖంగా సవినయం చేస్తూ మా అక్కా చెల్లెలకు చేతులెత్తి మా తల్లులకు వినయపూర్వకంగా మనం చేస్తా ఉన్నా. మా రైతు సోదరులకు, మా అన్నదమ్ములకు, మా పార్టీ వాళ్ళు చెప్తున్నా, చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న తగాదాలను మనకు పక్కన పెట్టి రేపు రాబోయే భవిష్యత్తులో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ ఎటు మన Kalwakurthyలో ఘన విజయాన్ని సాధిస్తాడు. మన కేసీఆర్ గారు రెండోసారి వందవ సీట్లు ఖచ్చితంగా వంద కంటే పైన వస్తే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదని చెప్తున్నా. నేను ఈ వేదిక ద్వారా అడుగుతున్నా, దమ్మున్న ఏ కాంగ్రెస్ నాయకుడు ఈ జిల్లాలో ఎక్కడ పోటీ చేస్తాడో, ఎక్కడ గెలుస్తాడో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. ఏదైతుందో ఇవాళ గిట్ల జైపాల్ రెడ్డి గారు ఎక్కడ కాలు పెడితే అక్కడ అభ్యర్థి ఓడిపోతాడు, గెలిచే సమస్య లేనే లేదని చెప్పి నేను చేస్తున్నా. దమ్ముంటే పదహారు సంవత్సరాలు అవుతుందో ఈ నియోజకవర్గంలో శాసనసభ పనిచేసిండు. Kalwakurthyకొచ్చి ప్రచారం చేస్తే ఎక్కడ కూడా ఒక మూడు వేలు నాలుగు వేల మంది కూడా ఆయన ఎంత ప్రయత్నం చేసినా జనం వచ్చేటటువంటి లేదు, జనంలో ఆదరణ కోల్పోయిందని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఈనాడు కేటీఆర్ గారికి, అన్నగారికి సభాముఖం చేస్తున్నాం. కేటీఆర్ గారు స్వయంగా నా కొడుకు సత్యం తీసుకొచ్చి Kalwakurthyలో మీటింగ్ పెట్టిండు. ఈనాడు వారి తనయుడు మన అభిమాన నాయకుడు కేటీఆర్ వచ్చింది కాబట్టి Kalwakurthy నియోజకవర్గం గులాబీమయమైపోతుంది చెప్తా ఉన్నా. ఏ నియోజక ఏ గ్రామంలో కూడా యాభై శాతానికి అయితే పైగా ఒక్క టీఆర్ఎస్కే ఓట్లు ఖచ్చితంగా పడతాయని కూడా ఈ మాట కూడా నేను సభాముఖంగా సవినయంగా అయితే నేను మనం చేస్తున్నాను. కేసీఆర్ గారు మన ప్రియతమ నాయకుడు, రాబోయే ఎన్నికల్లో కాబోయే ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పదకొండు రోజులు అన్నం తినకుండా అవుతుందో తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు అన్నాడు. నేను కరెంటు కోసం తొమ్మిది రోజులు ఆమరణ నిరాహారం చేస్తే కలుగుతూ చేస్తే మీరెంత అభిమానిస్తాం. ఈ మీటింగ్ను సంపూర్ణంగా విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. Kalwakurthy వాళ్ళపైన ఎప్పుడు చెప్పాం. మేము అనుకుంటే ఇక పక్కన ఉన్న షాద్నగర్లో గెలిపించగలం, మెజార్టీ పెంచగలం. పక్కన ఉన్న జడ్చర్లలో, ఈ పక్కన ఉన్న ఎటుందో రాజకర్నూలులో, అచ్చంపేటలో. కాబట్టి అన్న కృష్ణారావు గారు మాకెంతో సహకరించిండు, ఏతుందో వారు కూడా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం తోడ్పడిండ్రు. మా రాహుల్ గారు కూడా మా మండలానికి సంబంధించినటువంటి వాళ్ళే. ఇక్కడ కార్యకర్తలు అత్యంత ఉత్సాహంగా ఉన్నారు. ఇవాళ ఈ జనాన్ని చూస్తే ఎవరు ఊహించలేదు ఇంత పెద్ద మొత్తంలో Kalwakurthyలో మేము సమీకరణ చేస్తాం వస్తారని. ఇది ఊహించనంత ఉత్సాహంతో ఈనాడు గ్రామాల నుంచి, తండాల నుంచి, ఆరు మండలాల నుంచి మీరందరూ వచ్చి ఏతుందో కేటీఆర్ సభను విజయవంతం చేయడానికి, కేసీఆర్ గారు ఆశీర్వదించి నిలబెట్టే తమ్ముడు జయపాల్ యాదవ్ను గెలిపించడానికి వచ్చినందుకు మీకందరికీ చేతులెత్తి నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వేదిక ఉన్న మా నాయకులకు చెప్తా ఉన్నాను, సమయం వృధా చేయకుండా, చిన్న చిన్న మనస్పర్ధలు మనసు లోపల పెట్టుకోకుండా రాత్రి మొదలు కష్టపడి మహబూబ్ నగర్ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీతో గెలిచే నియోజకవర్గం అభ్యర్థి మా Kalwakurthy ఉంటది. కారు గుర్తుకే. నేను అవన్నీ పథకాలు చెప్పదలుచుకోలేదు, సాహిత్యం చెప్పిండు అన్న కేటీఆర్ చక్కగా ఆకర్షణీయులు అన్ని ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలు తెలియజేస్తాడు. కారు గుర్తుకే అందరి చేతులెత్తి వెనక ఉన్న ముందు కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జైపాల్ యాదవ్కే, జైపాల్ యాదవ్కే. జై తెలంగాణ.